హలో, ammamma kitchenకి స్వాగతం అండి. ఇవాళ చిన్న పక్కిలండి, చేపలు పక్కిలు ఎగిరేస్తున్నాను, ఒకసారి చూడండి అండి. అదిగో కొత్తిమీర, ఇదిగో పచ్చిమిరపకాయలు, అదిగో ఉల్లిపాయ కోసుకుని అక్కడ పెట్టుకున్నానండి. ఆ పక్కిలు శుభ్రంగా చేసుకుని కడుక్కోవాలండి పక్కిల్ని. ఆ పక్కిలు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని అదిగో బాయ్ ఆయిల్ గిన్నె పెట్టి ఆయిల్ వేస్తున్నాను. సిమ్లో పెట్టాను, సిమ్లో పెట్టి ఆయిల్ వేస్తున్నాను చూడండి. అదిగో జీలకర్ర వేసానండి. అదిగో ఒక్క స్పూన్ పసుపు వేసాను. అదిగో ఉల్లిపాయ ముక్కలు వేసానండి. అదిగో పచ్చిమిరపకాయ ముక్కలు వేసానండి. అవి అలా గట్టి పెట్టి చక్కగా కదలు తిప్పుకోవాలండి శుభ్రంగా, అవన్నీ కలిసేదాకా. ఉల్లిపాయ అంతా నూనెలో మగ్గుద్దండి.
మమ్మీ బీరువా సర్దుదాం.
అది మగ్గిన తర్వాత అది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి ఒక్క స్పూను. అవి అర కేజీ తీసుకున్నానండి చిన్న చేపలు. గుండెకి కానీ హెల్త్కి చాలా మంచిదండి ఆ పక్కిలు తింటే. గుండె అట్టటాకుండా వాళ్ళు తిన్నా చాలా మంచిది, గుండెకి మంచిదండి ఆ చిన్న పక్కిలు. పక్కిలు అంటాము, చిన్న చేపలు అంటాం. అదిగో ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ ఒక్క స్పూను సరిపడా సాల్టు. అదిగో కారం కూడా ఒక్క స్పూన్ వేసానండి. అది ఒక్క స్పూన్ వేసి కొంచెం వేసాను చూడండి. అలా వేసి చక్కగా అదంతా గుజ్జంతా వేయించుకుని, అవి చేపలండి, చిన్న చేపలు, అవి గుండెకి చాలా మంచిదండి. అది అలా చేసుకోవాలండి ఆ పక్కిలు. అలా తలకాయలు అవి తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. నాలుగైదు సార్లు కడగాలి తెల్లగా వచ్చేదాకా కడిగి. అది అవి అర కేజీ అండి అవి. అది అలా వేసుకోవాలి చక్కగా.
అలా వేసుకుని చక్కగా అలా తిప్పుకుని అలా మగ్గబెట్టుకోవాలండి వాటిని కాసేపు ఒక్క నాలుగైదు నిమిషాలు అలా మగ్గబెట్టుకుని, అది సిమ్లో మగ్గుతుంది. కాసేపు మూత పెడదాం. అదిగో మూత పెట్టానండి కాసేపు. అదిగో తీసి వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసానండి. పక్కిల కూర, పక్కిలు చిన్న చేపలు, పక్కిలు అంటారు, చిన్న చేపలు అంటామండి వాటిని. చూడండి, అది చాలా బాగుంటుందండి. ఆ ఇగురు చక్కగా అసలు ముద్ద ముక్క వెళ్ళిపోద్ది. అదిగో మూత పెట్టుకుని చక్కగా మగ్గ పెట్టుకున్నాను. అది కొత్తిమీర వేసానండి ఇప్పుడు పైన. అలా చక్కగా ఎగరబెట్టుకోవాలండి వాటిని. అది ఎగురండి, బాగుంటుంది. అలా తిప్పాలండి సట్టి. అలా తిప్పుకుంటే అడుగంటకుండా ఉంటాయి, చిన్నవి కదా మరి.
Thanks for watching. Please subscribe for more videos.